ఈరోజు ఢిల్లీలో ఉన్నటువంటి రామ్లీలా మైదానంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అగ్రనేతలు, అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ కార్యకర్తల నాయకులందరూ కూడా ఈరోజు బీజేపీ అనుసరిస్తున్నటువంటి ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాలకి ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా చేతులు కలిపి ఓటర్ లిస్టుల్లో అనేకమైనటువంటి అవకతవకల మీద ఈరోజు ఉవ్వెత్తున ఒక ఉద్యమంలాగా రాష్ట్రపతిని కలిసి ఇప్పటివరకు దాదాపు 5 కోట్ల పైన సంతకాల సేకరణ ఏదైతే ఓట్చోరు కార్యక్రమం జరుగుతుందో, ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా అపహాస్యం చేస్తున్నారు, ప్రజల ఓట్లను దొంగిలించి ఏ విధంగా ఈ బీజేపీ ప్రభుత్వం గద్దెనెక్కిందనే దానికి వ్యతిరేకంగా గలమెత్తే ప్రయత్నం ఈరోజు ఢిల్లీలో జరుగుతుంది. ఈరోజు చూస్తే ఎలక్షన్ కమిషన్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి, ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి ఓటర్ లిస్టుని, ఓటర్లను తొలగించి బీజేపీకి అనుకూలమైనటువంటి ఓట్లు చేర్చుకునే విధానాన్ని ఎస్ఐఆర్ అనే ఒక ప్రక్రియతో ఈరోజు ఓటర్ లిస్టులో అనేకమైనటువంటి అవకతవకలకు పాల్పడుతూ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుంది. దీన్ని వ్యతిరేకంగా దేశంలో ఒక ఉద్యమంలాగా రాహుల్ గాంధీ గారు ఒక ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రజలందరూ కూడా దీన్ని గమనించి రాబోయే రోజుల్లో బీజేపీ ప్రభుత్వానికి, ఎలక్షన్ కమిషన్కి వ్యతిరేకంగా ఏ విధంగా పోరాడాలి మనం, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు పోరాడుతున్నటువంటి ఈ ఉద్యమానికి ఇంకా మనందరం కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తున్నాం.